I see Kari.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమో నమః. హరిః ఓం. రాజాయ ప్రసయ్యసాయినే నమో వయం why శ్రవణాయ కామేశ్వరో why అద్య దశాంగులం సులగ్నే సావధాన సంసృష్టం నిర్మవయం సమాకృతమస్మభ్యం సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ.
At any point of time. ఇప్పుడు ఏదైనా ఇష్యూస్ ఉంటే నన్ను అడగొచ్చు. So this first time I'm working in this district. So కొన్ని రోజు అవగాహన వచ్చేస్తుంది డిస్ట్రిక్ట్ది. సో మీ సహకారం ఎప్పుడు మాకు ఉంటే you will main source of information. ఎక్కడ ఏదైనా అసాంఘిక జరుగుతూ ఉంటే, పర్టికులర్లీ ఆర్గనైజ్డ్ క్రైమ్స్ ఉంటుంది, చిన్న చిన్న క్రైమ్స్, ఆర్గనైజ్డ్ క్రైమ్స్, ఇవి మనం స్టాప్ చేస్తే పెద్ద క్రైమ్స్ జరగకుండా మనం చూసుకోవచ్చని అది నా firm belief. So we should not neglect చిన్న small crimes. So small crimes మనం ఆపితే పెద్ద క్రైమ్స్ ఆటోమేటికల్లీ ఆగిపోతాయని నా బాధ ఇది. సో అది అవన్నీ అరికట్టడానికి మీ కోఆపరేషన్ మాకు చాలా అవసరము. Thank you అండి.
నోటీస్ ఇవ్వడానికి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు 24 అవర్స్లో ఎనీ టైం వెళ్ళొచ్చా అనేది ముఖ్యం సార్. అర్ధరాత్రులు వెళ్ళి తలుపు తట్టి ఇవ్వచ్చా లేదా అది, ఎందుకంటే సోషల్ మీడియాలో ఏదో వచ్చింది ఒకటి, అది
ఓకే, నేను వెరిఫై చేస్తానండి, నాకు దృష్టి రాలేదు, ఇప్పుడు వచ్చాను.
Sir.
But either ways, so కొన్ని సిఆర్పిసిలో అంటే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ అయింది. So there are set of rules. So మనం ఎవరిని పోలీస్ స్టేషన్కి పిలవచ్చు, ఏ టైంలో పిలవచ్చు. సో ఇప్పుడు for example more than 60 years aged పర్సన్స్కి, విమెన్కి సన్సెట్ తర్వాత సన్ రైజ్ ముందు స్టేషన్ పిలవడానికి లేదు. సో తర్వాత మనం ఎవరిదైనా అక్యూజ్డ్ ఇంటికి వెళ్ళాలంటే ఒక సెక్షన్, ఒక ప్రొసీజర్స్ మనం ఫాలో చేయాల్సి ఉంటుంది. సో ఆ ప్రొసీజర్స్ ఫాలో చేస్తే ఏ టైం అయినా ఎక్కడైనా వెళ్ళొచ్చు పోలీసులు. So but the procedures have to be followed, which is set by the law, which is criminal procedure code, now BNSS. So అది మనం ప్రొసీజర్స్ ఫాలో చేస్తే there is nothing wrong అండి. వేరే స్టేట్స్ నుంచి, వేరే కంట్రీస్ నుంచి ఆపరేట్ అవుతున్నాయి కాబట్టి పర్టిక్యులర్లీ ఈ డిజిటల్ అరెస్ట్ లాంటివి, తర్వాత ఫేక్ జాబ్స్ ఇస్తామని, లేదా మీ క్రెడిట్ కార్డు, మీ ఆధార్ కార్డు ల్యాప్స్ అయిపోతుంది అని ఏదో ఒకటి స్టోరీ చెప్పి, సో ఇలాంటివి రకరకాల రీత్యంగా మోసం చేస్తున్నారు. సో ఇవన్నీ మనకి first large scale awareness programs చేయాలి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంతకు ముందున్న డిస్ట్రిక్ట్లో we made 4-5 చిన్న చిన్న 1-1.5 మినిట్ది వీడియో క్లిప్పింగ్స్ చేయించాము. సో అవి మొత్తం అందరితో మన మహిళా కోఆర్డినేటర్స్ ఎవరు, మహిళా పోలీసులు ఎవరు ఉన్నారో జిల్లాలో వాళ్ళ ద్వారా, తర్వాత మీడియా ద్వారా, తర్వాత స్కూల్ టీచర్సు, కాలేజ్ టీచర్స్ ద్వారా, సో ఈ వాట్సాప్ గ్రూప్స్లో మనం సర్క్యులేట్ చేసాము. అలాగే స్టేషన్స్ నుంచి ప్రతి రోజు అట్లీస్ట్ ఒక స్కూల్కి కానీ ఒక కాలేజ్ కానీ వెళ్ళి అక్కడ పిల్లలకి ఈ అవగాహన ఇవ్వడము అలా చేసాము. ఇక్కడ కూడా ఆ ప్రోగ్రామే మనం మరి కొంత పెద్దగా చేస్తే సో ప్రతి ఒక్కరికి తెలియాలి, అంటే డిజిటల్ అరెస్ట్ అనేది లేదు. సో ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అదొకటి మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో సైబర్ క్రైమ్స్ వరకు అయితే అవేర్నెస్ కమ్స్ ఫస్ట్. సో ఇప్పుడు already government of India has taken steps. మీరు ఇప్పుడు ఫోన్ చేస్తే కోవిడ్ టైంలో ఎలా మీకు వచ్చేదో అలర్ట్, అలా ఇప్పుడు ఫోన్ చేస్తే మీకు అలర్ట్ వస్తూ ఉంది. సో డైరెక్ట్ రింగ్ కాకుండా మీకు అలర్ట్ వస్తూ ఉంటుంది. సో అలా ఇంకా స్టెప్స్ తీసుకోవాలంది. సో సైబర్ క్రైమ్ అయితే సైబర్ క్రైమ్ అవేర్నెస్ మరి కొంతగా పెంచాలని నేను అనుకుంటా ఉన్నాను.
ఇంకా సార్, ఇక్కడ సార్ జిల్లాలో గర్ల్ మిస్సింగ్స్ ఎక్కువ సార్, ఎక్కువ ఉన్నాయి సార్. వాటి మీద కూడా కొంచెం మీరు దృష్టి పెడితే బాగుంటుంది.
సో చేద్దామండి. నేను అదే ఇక్కడ ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి ఫస్ట్ స్టడీ చేస్తాను. మీరు చెప్పారు కాబట్టి గర్ల్ మిస్సింగ్. సో చాలామందికి పోక్సో యాక్ట్ గురించి తెలీదు. సో పోక్సో యాక్ట్ 2012లోనే వచ్చింది. సో 18 years below ఒక రిలేషన్షిప్లో ఉండడము అవన్నీ ఉండడము నేరమని అమ్మాయిలకు తెలీదు, అబ్బాయిలకు కూడా తెలీదు. సో దాంట్లో అబ్బాయిలు అక్యూజ్డ్ అవుతారు, అమ్మాయిలు విక్టిమ్ అవుతారు. సో ఇవన్నీ దానికి కూడా again awareness is the key. So prevention is better than cure అంటారు. సో ఇవన్నీ ఇలాంటివన్నీ క్రైమ్స్, సైబర్ క్రైమ్ కావచ్చు, ఈ పోక్సో కేసెస్ రిలేటెడ్ డెవలప్మెంట్ అవన్నీ కావచ్చు, ఎంత మనం అవేర్నెస్ పెంచుతాము జనాల్లో, ప్రజల్లో, పిల్లల్లో, అంత మనకి ఆ రిలేటెడ్ క్రైమ్స్ తగ్గుతాయి. సో అది దాంట్లో కూడా మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెంచుతాము.
సార్, చిన్న క్లారిఫికేషన్ సార్.